అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కామెర్లు వచ్చాయా? ఇది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. ఈ అనుమానానికి ఉన్న కారణం ఏంటంటే, మామూలుగా ఆయన ప్యాలెస్ని తాడేపల్లి ప్యాలెస్ అంటారు. గతంలో లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు ముడుపులన్నీ తాడేపల్లి ప్యాలెస్కే వెళ్ళాయి అనేటువంటి చర్చ గత ఛానల్ నుంచి జరుగుతూ ఉంది. ఇప్పుడు దాన్ని పక్కదారి పట్టించడం కోసం ఏమో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ వాళ్ళు పట్టుకున్నటువంటి మద్యం బాటిళ్ళకి నకిలీ మద్యం ఏదైతే ఉందో ఆ నకిలీ మద్యం ద్వారా కరకట్ట బంగ్లాని చంద్రబాబు నాయుడు గారి ఇంటి పేరు పెట్టి ఆ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కమిషన్లు పోయాయి అని చెప్పేసి ఇలా వాళ్ళ పేపర్లో రాసుకొచ్చారు. అంటే వాళ్ళకున్న అలవాట్లే అందరికీ ఉంటాయి అనుకుంటారా? లేదు తాము తప్పు చేసాం కాబట్టి అందరూ తప్పు చేసేవాళ్ళు అనుకుంటారా? లేదు లోకమంతా అంటే పచ్చకామెలు వచ్చినోడు లోకమంతా పచ్చగానే కనిపించింది అంటారు కదా, అలా ఏమన్నా కనపడుతుందా? ఈ చర్చ సోషల్ మీడియాలో చాలా బలంగా కొనసాగుతుంది. దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు Ankam Rao గారు, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, నకిలీ మద్యాన్ని ఎవరు చేసినా, ఏ పార్టీ వారు చేసినా, ఏ ప్రభుత్వంలో చేసినా నేనైతే ఒక జర్నలిస్ట్గా తీవ్రంగా ఖండిస్తాను. ఇప్పుడు అయితే నకిలీ మద్యాన్ని పట్టుకుంది కూటమి ప్రభుత్వమే, ఈ పోలీసులే. నిజానికి వైసీపీ నాయకులేం పట్టుకోలే. దాని మీద ఎంక్వైరీ కొనసాగుతూ ఉంది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని కూడా అరెస్ట్ చేయడంలో ఇప్పటికే రంగం సిద్ధం చేసుకున్నారు కూడా. ఇప్పుడే నాకు లేటెస్ట్గా తెలుస్తుంది అంటే విదేశాల్లో ఉన్నటువంటి జనార్దన్ రావు ఎవరైతే ఏ వన్గా ఉన్నారో అతను కూడా వీడియో రిలీజ్ చేశారు. దీనికి టీడీపీ వాళ్ళకి ఏం సంబంధం లేదు, నేను ఇండియా వచ్చిన తర్వాత అన్ని విషయాలకి సమాధానం చెప్తానని. గతంలో లిక్కర్ స్కాములు ఇలా స్పందించేవాళ్ళు కాదు, ఎతుకాలు పోలీసులు ఎతుకలాట వచ్చేది, అంటే వైసీపీ అయినా జరిగిన లిక్కర్ స్కామ్ నిందితుల కోసం. అయితే సరే, ఏది ఏమైనా ఈ లిక్కర్ స్కామ్ ద్వారా ఇప్పుడు నకిలీ మద్యం ద్వారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి కమిషన్లు వెళ్తున్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఆరోపణ ఏమంటారు?
ముందుగా కట్టవారు, జగన్మోహన్ రెడ్డికి సాక్షి దినపత్రిక ఉంది, సాక్షి ప్రసార మాధ్యమం ఉంది. తంబళపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు ఆయనే, వాళ్ళ పార్టీ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి.
పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి
అలాగే గ్రామ స్థాయి నుంచి మండల ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే జిల్లా పరిషత్ మెంబర్లు కావచ్చు, అన్ని పదవులు వాళ్ళవే ఆ నియోజకవర్గంలో.
అదేలే గతంలో గెలిచి ఉన్నారుగా.
గతంలో గెలుచున్నారు. అది వాళ్ళ ఏకచక్రాధిపత్యంగా పుంగనూరు అది కూడా వాళ్ళ ఇష్టరాజ్యంగా జరుగుతుంది, ఇప్పుడు అలానే సాగుతూ ఉంది. వాళ్ళు ఎవరైనా సరే ఈ ఈ కల్తీ మద్యానికి సంబంధించి వాళ్ళు పట్టుకున్నారా? వాళ్ళ చేతిలో ప్రసార మాధ్యమం ఉంది, పత్రిక ఉంది, వాళ్ళ శాసనసభ్యుడు ఉన్నాడు, వాళ్ళ మనుషులే స్థానిక సంస్థల్లో వాళ్ళే ఉన్నారు.
లేదుగా. అవును,
వాళ్ళు ఎవరైనా పట్టుకున్నారా? ఇది పట్టుకుంది కూటమి ప్రభుత్వం, ఎక్సైజ్ శాఖ వాళ్ళు.
అవును అవును.
ఇందుట్లో పద్నాలుగు మందిని నిందితులుగా చేర్చారు, పది మందిని అరెస్ట్ చేశారు, నలుగురు బయట ఉన్నారు. అందుట్లో ఇద్దరు మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళ పేర్లు ఉన్నాయని చెప్పని ఎక్సైజ్ వాళ్ళు పెట్టంగల్లోనే
ఆ నాయకుడి పేరేంటి లోకల్లో కొద్దిగా?
జయచంద్రారెడ్డి గారు, సురేంద్ర నాయుడు గారు, వాళ్ళిద్దరి పేర్లు వచ్చినాయి. జయచంద్రారెడ్డి గారు ఎవరయ్యా అంటే ఆ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున గతంలో పోటీ చేసిన వ్యక్తి, మొన్న ఎన్నికల్లో ఇప్పుడు ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఇతని గురించి పుట్టు పూర్వత్వాలు కనుక మనం ఒకసారి కనుక బయటకు తీసుకుంటా ఉంటే ఇప్పటికీ కూడా అతను పెద్దిరెడ్డి మనిషి అనేది అక్కడ వాళ్ళ యొక్క అభిప్రాయం. ఇది ఎందుకు మనం ఉదాహరించాల్సి వస్తుంది అంటే, నిన్న
మరి పెద్దిరెడ్డి మనసు అయితే టీడీపీని ఎందుకున్నాడు? టీడీపీ టికెట్ ఎలా వచ్చింది?
కాదు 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 చెబుతాను, దాని దాని దగ్గర వెళ్దాం. ఎందుకు మనం దాన్ని ఉదాహరిస్తూ ఈరోజు మాట్లాడుతున్నామంటే, నిన్న అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు అనంగంలోనే దీపావళి ఆ నియోజకవర్గానికి ముందే వచ్చింది.
<laughs>
టపాసులు పేల్చుకున్నారండి. అంటే అతని మీద వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి, అతని వల్లే మన పార్టీ ఓడిపోయింది, అతనికి ఇవ్వకూడదు అన్న ఉద్దేశం వాళ్ళు వ్యక్తం చేస్తే దాన్ని నిర్లక్ష్యం చేసింది అధిష్టానం. అతనికే టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. దానికి ఈరోజు మూల్యం అయితే అధిష్టానమే చెల్లించుకుంటుంది, అందులో ఎలాంటి సందేహం అయితే లేదు కదా.
ఈ అపవాదు మొయ్యాల్సి వస్తుందిగా.
నిస్సందేహంగా ఈరోజు అస్త్రాలు వీళ్ళ వల్లే కదా వాళ్ళకు దొరుకుతూ ఉంది.
వాళ్ళ లిక్కర్ స్కామ్ విచారిస్తూ వీరి నకిలీ మద్యంలో ఇరుకు ఇబ్బంది పట్టమైంది సార్.
అదే కదా ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అన్ని విషయాలు బయటికి తీసుకొచ్చేసి ఒక మాజీ శాసనసభ్యుడిని, ప్రస్తుత లోక్సభ సభ్యుడిని అదుపులో తీసుకున్నారు, చాలామందిని అదుపులో తీసుకున్నారు.
<laughs> అవును
మరి ఇప్పుడు మళ్ళీ ఇది వీళ్ళకి ఇరుక్కోవడం. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటివి గమనించుకుంటే మీకు ఇవి పుట్టగొడుగుల్లా పుట్టుకుంటానే ఉంటాయి.
అవును
ఇప్పుడు గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉండగా వాళ్ళకు సంబంధించినటువంటి బ్రాండ్లు మాత్రమే అమ్మారు.
అవును.
ఇప్పుడు ఈ కల్తీ మద్యం జరిగిందని చెప్పి చెప్పుకుందాం, ఓకే. ఈ కల్తీ మద్యానికి సంబంధించి ఇప్పుడు ఏదన్నా లిక్కర్ షాపుల్లో అవి అమ్మారా? ఆ బ్రాండు అమ్మట్లేదు కదా. వాళ్ళకు సంబంధించినటువంటి రెండు వైన్స్లోనే అమ్ముతున్నారు వాళ్ళు,
Andhra wines, rock star wines
ఆ రెండిట్లోనే అమ్ముతున్నారు వాళ్ళు. అంటే బయట ఎక్కడ దీన్ని అమ్మట్లేదు, బయట వాళ్ళు ఎవరు తీసుకోవట్లేదు.
చేయట్లేదు.
కానీ గత ప్రభుత్వం అలా కాదు కదా, వాళ్ళకు సంబంధించిన బ్రాండ్లు మాత్రమే అమ్మనిచ్చింది
అవును, అఫీషియల్గా.
అఫిషియల్గా, వేరే అమ్మటానికి లేదని చెప్పి నిషేధం పెట్టింది.
అవును. అసలు ఒక ప్రభుత్వం ప్రభుత్వమే ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మద్యం షాపుల ద్వారా నకిలీ మద్యాన్ని సరఫరా చేయడం అనేది దేశంలోనే ఈ ప్రపంచంలోనే ఒక పెద్ద విచిత్రమేమో.
విచిత్రం కాదు, దాంతోపాటు ఎంతమంది ప్రాణాలు కోల్పోయినాయి.
అవును.
ఈరోజు వీళ్ళు ముందుగానే మేల్కొన్నారు. ఇక్కడే కాదు, చాలామందికి తెలియదేమో, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మూడు ప్రాంతాల్లో కూడా దాడులు చేసి ఎక్సైజ్ వాళ్ళు పట్టుకున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం దీని మీద చిత్తశుద్ధిగా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన వెంటనే అతను పార్టీ నుంచి సస్పెండ్ చేయమన్నాడు, విచారణ చేయమన్నాడు, అవసరమైతే అరెస్ట్ కూడా చేయమన్నాడు కదా. దానికి సంబంధించి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆదేపల్లి జనార్దన్ అనే వ్యక్తి అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి విదేశాల్లో ఉన్నాను నేను, అనారోగ్య కారణాల వల్ల నేను ఇండియాకి రాంగల్లోనే నేను పోలీసులకు సహకరిస్తాను, ఎక్సైజ్ వాళ్ళకి సహకరిస్తాను, నా దగ్గర ఉన్న సమాచారం మొత్తం నేను అందజేస్తాను, దీంట్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండారని చెప్పుకుంటున్నారు, అది వాస్తవం కాదు, నన్ను ప్రథమ ముద్దాయిగా చేర్చారు, అన్ని విషయాలు నేను చెబుతాను అని అన్నాడు.
అవును,
అలాగే ఎవరైతే ఈ జయచంద్రారెడ్డి ఉన్నాడో అతను కూడా అతను కూడా ఏం చెప్పాడు, నే నాకు వ్యాపారాలు ఉన్నాయి, నేను విదేశాల్లో ఉన్నాను, దక్షిణాఫ్రికాలో ఉన్నాను, నాకు వ్యాపారాలు ఇక్కడ మాత్రమే ఉన్నాయి, ఆంధ్రాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు ఎలాంటి వ్యాపార సంబంధాలు లేవు, ఈ లిక్కర్కు నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. సరే, ఎవరి కాళ్ళు చెప్పుకుంటా ఉంటారు, అదుపులో తీసుకుని విచారించిన తర్వాత వాస్తవాలు అయితే బయటకు వస్తాయి. మరి ఇవన్నీ బయట పెట్టింది జగన్మోహన్ రెడ్డి.
<laughs> వాడుకుంటుంది జగన్మోహన్ రెడ్డి.
వాడుకుంటుంది అస్త్రాలు ఇచ్చారు వీళ్ళు, వీళ్ళు అయాచితంగా వాళ్ళకి అస్త్రాలు దొరుకుతున్నాయి, అంత తప్ప వాళ్ళ శ్రమ వాళ్ళ పరిశోధన కాదు కదా.
అంటే కాదు, వీళ్ళు శ్రమపడి నకిలీ మద్యాన్ని అరికట్టాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో పట్టుకొని సొంత పార్టీ వాడు ఉన్నా సస్పెండ్ చేసి సీఎం గారు సమీక్ష పెట్టి చాలా సీరియస్గా వార్నింగ్లు ఇచ్చి ముందుకెళ్తా ఉంటే బంగ్లా కరకట బంగ్లా కమిషన్లు వచ్చాయని రాస్తారు సార్.
అంటే ఇక్కడ అతను ఏదైనా సరే ఎదుటాళ్ళ మీద బురద చల్లడానికి ఉపయోగ ప్రతి మాటను ఉపయోగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు అతను మంచి అవకాశం కదా ఇది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా కూటమి ప్రభుత్వ పెద్దలైనా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఒక స్థాయి నాయకుడు వచ్చి మీ పార్టీలో చేరుతున్నాడు అని అంటే అతను డబ్బును చూసినప్పుడల్లా మీరు ఇలాంటి ఇబ్బందులే పడతారు.
అవును, పార్టీ కమిట్మెంట్ని చూడాలి తప్ప డబ్బుని చూడకూడదు.
అతను వ్యక్తిత్వం చూడాలి, అతను గత చరిత్ర చూసుకోవాలి, వ్యాపారంలో అతను ఏ విధంగా రాణించాడు అది కూడా చూసుకుంటే ఇలాంటి ఇబ్బందులు అయితే ఉండవు కదా.
అవును
ఇప్పుడు ఒక నియోజకవర్గం పోవడంతో పాటు కూటమి ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వచ్చింది అంటే ఇతని పేరు బయటకు రావడం వల్లే కదా, వాళ్ళిద్దరి పేరు బయటకు రావడం వల్లే కదా. కాబట్టి దీన్ని కొంచెం గట్టిగా ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఈ కూటమి పెద్దల మీద ఉందని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను. మీరన్నట్టు మద్యం, కల్తీ మద్యానికి సంబంధించి ఎక్కడుండా, ఎవరుండా, ఏ స్థాయిలో ఉండా వాళ్ళు అదుపులో తీసుకోవటమే కాదు, ముందు అర్జెంటుగా వాళ్ళ కారాగారంలో పెట్టండి, విచారణ వేగవంతం చేయండి, ఇలాంటి భవిష్యత్తులో జరగడానికి వీల్లేదు, ఏ స్థాయి వాడైనా ఎంతటి వాడైనా మీరు ఉపేక్షించొద్దని చెప్పని బాబు గారు చెప్పడం కూడా జరిగింది.
అవును.
ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే బాబు గారి స్పందనకి, బాబు గారి వేద వేదనకి, ఆయన వేగానికి అధికారులు మాత్రం ముందుకెళ్ళట్లా.
<laughs>
ఎందుకంటే చాలామంది దాంట్లో భాగస్వాములు ఉన్నారు, గమనించుకోవాలి కట్టవారు. చాలామంది కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలకి భాగస్వాములు ఉన్నారు. కాబట్టి నాకు తెలిసినంత వరకు కూటమి ప్రభుత్వం ఒక పని చేయాలి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు, చరిత్రలో ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేపట్టారు, చరిత్రలో నిలిచిపోయాడు ఆయన తెలుగు జాతి చరిత్రలో. మళ్ళీ ఆయన ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే ముందుగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలండి.
అదే గత ప్రభుత్వం వాటిని సరిగా నిర్వహించలేదు కాబట్టి.
నిర్వహించలేదు. నిర్వహించేసి మెరికల్ లాంటి యువతీ యువకులను మీరు సెలక్షన్ చేసుకొని వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తే నిస్సందేహంగా కూడా మీరు అనుకున్నట్లుగా మీ మీతో పాటు మీ అంత వేగంగా కాకపోయినా వాళ్ళు కూడా పరిగెత్తగలరు.
అవును
తద్వారా ఈ రాష్ట్రానికి మీరు అనుకున్నట్టు పద్దెనిమిది గంటలు మీరు పనిచేసేదానికి ఒక సాఫల్యం అయితే ఏర్పడుతుంది, సార్థకత చేకూరుతుంది. అది ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు ప్రతి ఆలోచిస్తారు కాబట్టి ఆ ఫలాలు ప్రజలకు అందుతాయి అని అయితే నేను భావిస్తాను. రెండోది, ఎక్సైజ్ శాఖ దాంట్లో సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారు, గమనించుకోండి మీరు ఇది. కాబట్టి ఎక్సైజ్ శాఖలో కూడా ఫుల్ఫిల్ చేసే విధంగా దానికి కూడా పరీక్షలు నిర్వహించేసి
ఇప్పుడు ఎలాగైతే డిఎస్సి ద్వారా స్కూలింగ్ని బలోపేతం చేశారు, పోలీసింగ్ని కూడా బలోపేతం చేయాలి, అధికారులను కూడా బలోపేతం చేయాలంటే న్యూ ప్లేట్ ఎక్కించాలి.
బలోపేతం చేస్తున్నారో బలోపేతం చేయాలి, నిస్సందేహంగా ఎక్కించాలి. అప్పుడే దీనికి మీరు అనుకున్న విధంగా ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్ళిద్దని అయితే నేను భావిస్తాను.
Thanks.